వేసానని చెప్పారు అనుకోండి, రేపు తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది అనుకోండి, వీళ్ళకి పథకం రానియరు.
అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు తెలుగుదేశానికి వేసామని చెప్పారు అనుకోండి, రేపు పొద్దున వాలంటీర్ వచ్చి నువ్వు ఇంతే కదా అంటాడు,
హ్మ్.
దాంట్లో కొర్రీలు పెట్టచ్చు.
హ్మ్. అవును.
ఇక్కడ అర్హత ఉన్నా లేకపోయినా సంక్షేమ పథకాలు చాలా మందికి అందినాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
అవును. హ్మ్.
యాజ్ పర్ నీతి ఆయోగ్ ఆంధ్రప్రదేశ్లో కేవలం ఇరవై శాతం మంది మాత్రమే పేదలు.
హ్మ్. హ్మ్.
అంటే ఐదు కోట్ల జనాభాలో ఎంతమంది లెక్కేయాలా అంటే ఐదు కోట్ల అనేది లెక్కేయకూడదు కదా, కుటుంబాల లెక్కన ఒక కోటి అరవై ఐదు లక్షల్లో ఇరవై శాతం మంది అంటే ఎంతమంది ఉండాలా?
హ్మ్. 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 అవును.
ఒక ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల కుటుంబాలు ఉండాలి, అంతే కదా.
అంతే. హ్మ్. హ్మ్.
కానీ అదే కేంద్ర ప్రభుత్వం ఎంతమందికి ఇస్తుంది రేషను? ఎనభై ఐదు లక్షల మందికి ఇస్తుంది ఆంధ్రలో, ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. హ్మ్.
అదే రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది? ఒక కోటి నలభై ఐదు లక్షల మందికి ఇస్తుంది.
హ్మ్.
అంటే అరవై లక్షల మంది రియల్ పేదలు కాదు, అలాగని ధనవంతులు కాదు.
హ్మ్. అవును. హ్మ్.
ఒరిజినల్గా చెప్పాలంటే దిగువ మధ్య తరగతి పేదరికానికి ఎగువన ఉన్నారు, వాళ్ళకు కూడా అందుతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
వాళ్ళు ఎవరైనా కనుక మేము ఇట్లాగ ఈ పథకం అందుతోంది కాబట్టి ఏ చేయూత అందిందన్నో ఏదో అన్నారనుకోండి, అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు వెంటనే వాళ్ళ సోషల్ మీడియా వింగ్ సెటిల్ అయిపోయిందండి.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే ఎవరైనా ఏదైనా అన్నప్పుడు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు, మేము కూడా.
హ్మ్. హ్మ్.